సో ముక్కు మీద పింపుల్ వస్తే చనిపోవచ్చా? ఎస్ అండి. సో ఇది ఒకసారి చూసారంటే ఇది dangerous area of face or triangle of death అంటారన్నమాట. Dangerous area of face or triangle of death అని ఎందుకు అన్నారు అంటే, ఇక్కడి నుంచి బ్లడ్ వెజల్స్, ఈ యొక్క బ్లడ్ ఇక్కడి నుంచి బ్లడ్ సప్లై ఇక్కడ బ్రెయిన్కి వెళ్తుంది. కానీ అన్నీ వెళ్తాయండి కామన్గా, కానీ ఇక్కడి నుంచి ఇక్కడికి వాల్వ్స్ అనేవి ఉండవు. అంటే ఫ్రంట్ నుంచి లోపటి నుంచి బ్రెయిన్కి వెళ్ళొచ్చు, బ్రెయిన్ నుంచి సైనస్లకు రావచ్చు, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళొచ్చు, అలా వెళ్ళొచ్చు మాట ఇక్కడ ఈ ఏరియాలో. మరి ఆ ఏరియాలో మరి దేవుడు అలా క్రియేట్ చేశారు. సో ఇక్కడ ముక్కు ఇన్ఫెక్షన్ ఏవైనా, ఇక్కడ ఏమైనా పింపుల్ వచ్చింది ఇలా నొక్కారనుకోండి, అలాగా ఆ అమ్మాయికి ఫేషియల్ పారాలసిస్ వచ్చింది, ఇన్ఫెక్షన్ వచ్చింది, వర్స్ట్ కేసెస్ చనిపోవచ్చు కూడా. సో ఏరియాలో ముక్కు మీద డిఐవై ప్రాజెక్ట్ లాగా ఫేస్ని చేయకండి, ట్రీట్మెంట్ తీసుకోండి పింపుల్స్ ఏమైనా వస్తే. ఎస్పెషల్.